హాయ్ హలో అందరికీ good morning, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. నేను ఈ మధ్య ఒక పెళ్ళికైతే పోయాను. ఆ పెళ్ళి చాలా గ్రాండ్గా జరిగింది. ఆ పెళ్ళిలో rotis, chicken curry, mutton curry, పెరుగు, సాంబారు, మజ్జిగ, biryani, chicken biryani, mutton biryani, chicken బిర్యానీలో వేసుకునే గ్రేవీ, గడ్డ పెరుగు, వాటితో పాటుగా మీరు చూడాల్సినవి ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఎప్పటికప్పుడు మనకి ఏం కావాలో అక్కడే చేసేసి ఇచ్చేస్తున్నారు. అందులో రవ్వ దోశ చాలా బాగుంది. అసలు నేను బిర్యానీ మొత్తం తిన్న తర్వాత లాస్ట్లో మేడం ఇది వేసుకోండి అంటూ అతను పిలిచి పెట్టారనమాట. ఆ దోశ ఆ టేస్ట్ నేనైతే మర్చిపోలేను. అనవసరంగా బిర్యానీ తిన్నాను ఏంట్రా బాబు, ఈ దోశ తింటే బాగుండేది ఫస్టే అనిపించేసింది. అందులో మిర్చి బజ్జీ, స్ప్రింగ్ రోల్స్, మళ్ళీ noodles, chicken Manchuria, chicken fry, chicken colour వేసి చేస్తారు కదా అట్లా కూడా చికెన్ కర్రీ, అలా రకరకాల ఐటమ్స్, జిలేబీ, కేకు, క్యారెట్, పుదీనా, అలా క్యారెట్, బీట్రూటు, ఆనియన్, కీరదోస ముక్కలు, అవి కాక ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే ఏర్పాటు చేసేసిర్రు. ఇంకా అసలు హైలైట్ ఏంటంటే ఇవన్నీ అక్కడే తయారు చేస్తూ ఉన్నారు డిషెస్ అన్నీ. అంటే దోశలు అప్పుడప్పుడే వేడివేడిగా వేస్తున్నారు, రోటీస్ అప్పుడే వేడివేడిగా తయారు చేస్తూ ఉన్నారు. రోటీస్ కూడా టూ టైప్స్ ఉన్నాయి. ప్లస్ అవి నూడిల్స్ అయినా ఏవి అయినా వేడివేడిగా, జిలేబీ కూడా వేడివేడిగా. ఈ బిర్యానీ నేను పెట్టించుకున్నాను నా ప్లేట్లో. ఇందులో చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ వేయించుకున్నాను. ఇది తినేసరికి నా కడుపు నిండిపోయింది. ఒక హాఫ్ మాత్రం దోశ వేయించుకొని తిన్నాను. ఒక మిర్చి బజ్జీ, ఒక స్ప్రింగ్ రోలు, ఒక jalebi, only one one items తినేసరికి కడుపు నిండిపోయింది. ఇంకా మేము టేస్ట్ చేయని చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక అవి తింటూ అయితే మనమైతే కూర్చోలేం, మన కడుపులో కొంచెమే పట్టేస్తుంది. ఇక చూడండి దోశ ఎలా చేస్తున్నారో, దోశ పెనాలు రెడీ రెడీగా ఉన్నాయన్నమాట. ఇక్కడ వీళ్ళు ఎలా ఛార్జ్ చేస్తారంటే, మనం తినే ఒక ప్లేటు, మనం ఒక ప్లేట్ ముట్టుకున్నామంటే ఆ ప్లేట్కి ఇంత కాస్ట్ అని ఉంటుంది అనమాట. ఒక five hundred, seven hundred, fifteen hundred అట్లా వాళ్ళు పెట్టే ఐటమ్స్ని బట్టి. అయితే ఈ దోశ, ఈ రోటీ, చట్నీ, బజ్జీ, స్ప్రింగ్ రోల్స్ ఇవన్నీ వెజ్ వాళ్ళకి అన్నట్టు. నాన్ వెజ్ తినే వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ బిర్యానీస్ అన్నట్టు. వీటికి మనది ఏమేం ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది చెప్పడానికి కూడా వాటిపైన స్క్రోలింగ్ అవుతుంది గ్రీన్ కలర్లో అవి. ఇది ఇట్లాంటి రెండు సెట్స్ ఉన్నాయి డిన్నర్ చేసేవి. ఇది నైట్ మ్యారేజ్ అన్నమాట. ఇవి బీట్రూట్, ఆనియన్, క్యారెట్ ముక్కలు ఉన్నాయి.
ఈ పెళ్ళి అయితే చాలా గ్రాండ్గా జరిగింది. ఈ పెళ్ళికి కనీసం మినిమం ట్వంటీ ల్యాక్స్ అయితే ఖర్చు అయి ఉంటుంది. చాలా అందంగా ఉంది ఈ ఫంక్షన్ హాల్ అయితే. ఇవన్నీ పాన్లు అనమాట. ఇందులో ఒక ఐదు వందల పాన్ల వరకు అయితే ఉంటాయి. ఒక తమలపాకు పక్కన ఇంకో తమలపాకు అలా అలా పెట్టేసి అవన్నీ అప్పుడే తయారు చేసి ఇస్తున్నారు. మనం భోజనం చేసి బయటకు వెళ్ళగానే ice cream, fruit salad, juices juices gulab jamun అన్ని రకాలు ఉన్నాయన్నమాట. అవి కూడా బాదం పాలు, తర్వాత జ్యూసెస్, ద్రాక్ష, గ్రే అవి పైనాపిల్, కర్బూజా, ఇలా అన్ని రకాల ఫ్రూట్స్తో జ్యూసెస్ ఉన్నాయి. నేనైతే స్వీట్ పాన్ అయితే రెండు తీసుకున్నాను. అవి అయితే తయారు చేసి పెట్టారు. ఇంకా వేరే వాళ్ళకి మనకు సున్నం అవి వేసి ఇంకా చేస్తూ ఉంటారు కదా, అవి అయితే ఎప్పటికప్పుడు తయారు చేస్తూనే ఉన్నారు. ప్రతి దగ్గర క్యూ లైనే ఉంది. ఒక వేల సంఖ్యలో జనాలు అయితే వచ్చేసిర్రు. ఈ పెళ్ళికైతే పెళ్ళి చాలా గ్రాండ్గా అయితే జరిగింది. మేమైతే అన్నీ టేస్ట్ చేసాం కానీ మాకు జ్యూస్ అయితే దొరకలేదు. మేము వెళ్ళినప్పుడు జ్యూస్ ఉంది, అప్పుడు తాగితే అన్నం అయితే తినలేమనుకొని జ్యూస్ తాగకుండా లోపలికైతే వెళ్ళేసి అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ అన్నీ టేస్ట్ చేసేసి బయటకు వచ్చేస్తే ఒక ఐస్ క్రీమ్ దొరికింది. తర్వాత ఒక పాన్ దొరికింది. మిగిలినవన్నీ అయిపోయినాయి. అంటే ఇక ఫ్రూట్స్ సలాడ్ అవి ఇవన్నీ ఉన్నాయి కానీ మనం తీసుకోవాలంటే లైన్లో నిలబడాల్సిందే. ఇంకా ఆల్రెడీ కడుపు నిండిపోయింది, ఫిల్ అయిపోయింది, ఇంకెందుకురా బాబు అని చెప్పేసి ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్.